హాయ్ నమస్తే అన్నలు. నేను ఒక వీడియో చేసిన, కష్టపడ సొమ్ము ఎక్కడికి పోదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నడూ ఉండదని ఒక వీడియో చేసిన. వీడియో చేస్తే ఒక అన్న కామెంట్ చేసిండు, అన్నా నమస్తే అన్న, నీకే ఈ వీడియో. అన్నా నువ్వు కష్టపడి కూలీనాలు చేసి ఐదు లక్షలు సంపాదించినావంట, పనిచేసినావంట. ఐదు లక్షలు సంపాదించిన డబ్బు నువ్వు తీసుకుపోయి స్టాక్ మార్కెట్లో పెట్టినావు. అది ఒక బిజినెస్ స్టాక్ మార్కెట్ అంటే. రావచ్చు రాకపోవచ్చు, మనం ఆకాశానికి నిచ్చెన వేయకూడదు, తప్పది. ఆలోచనలు ఆలోచనలు మన ఎట్లా తెలుసా, మన మన సోమతి తగ్గట్టు, మన అనుకూలం తగ్గట్టు, మన పరిస్థితి తగ్గట్టు, మన కష్టాలు తగ్గట్టు మన సోమతిని ఎలా ఉంటుందో అలా అలా మలుచుకోవాలి. అంతేగాని నువ్వు ఎక్కడనో స్టాక్ మార్కెట్ డబ్బులు పెట్టి, అన్నా నేను స్టాక్ మార్కెట్ డబ్బులు పెట్టినా కష్టపడి సొమ్ము, నేను కూలీనాలు చేసి సంపాదించిన డబ్బు ఐదు లక్షలన్నా ఒక్కసారి వెళ్ళిపోయినాయి అన్నా పోయినాయి, అది కష్టపడే సొమ్ము కాదా అని నాకు కామెంట్ చేసినావు. అన్నా ఈరోజు ఈరోజు చెప్తున్నాను నీకు, నేను కష్టపడతాం, ఇంత వ్యవసాయం చేస్తున్నాను నేను నేను చేస్తున్న వ్యవసాయం నాకు యాభై వేలు లాస్ వచ్చింది. దానికి బాధ్యుడు ఎవరన్నా? నేను కష్టపడదేగా, రేయనక పగలనక రాత్రి అనక కట్టెనక కర్రనక పావనక కష్టపడి సంపాదించిన డబ్బు అది. మరి ఎందుకన్నా మరి అది పెట్టుబడి పెట్టినాం, అన్ని పెట్టినాం, యాభై వేలు లాస్ వచ్చింది. అన్ని పెట్టుబడి చేసిన, రోజు తిరిగినా, ఆరు నెలలు తిరిగినా ఆ పొలం చుట్టూ. చెప్పు, నువ్వు చెప్పు నాకు కొద్దిగా. నువ్వు అట్టంటే నాకు నాకు అంతే, నీకు అంత ఆలోచన నీకు ఉందో నాకు తెలియదు, కానీ అనిపించింది నాకు. ఆరు నెలలు నేను తిరిగితే నాకు వచ్చిన డబ్బులు యాభై వేలు లాస్ వచ్చింది. నాకు నాకు వచ్చిన తక్కువ యాభై వేలు మీద పడ్డాయి. అయినా నేను తప్పదు, ఇంక మనం నేను కష్టం చేసి పనే కదా. నువ్వేం చేసినావు? నువ్వు నేను చెప్పి నాకు కూలినాలు పని చేసినా, నేను కష్టపడ కష్టపడి సంపాదించిన డబ్బు ఐదు లక్షలు నేను తీసుకుపోయి స్టాక్ మార్కెట్లో పెట్టినా అవి పోయినా, అది కష్టపడే సొమ్ము కాదంటే, అన్నా మనం ఎంచుకునే దారి మంచిది కాదు. నువ్వు కష్టపడు, కష్టపడితేనే కానీ నీకు ఐదు లక్షలు వచ్చినాయి. కష్టపడకుండా నీకు ఐదు లక్షలు వచ్చి వచ్చి వచ్చునా వస్తాయా? నువ్వేం చెప్పు, కష్టపడనా ఐదు లక్షలు వచ్చినా ఆడు గౌరవంగా చెప్పుకున్నావు, ఆడు చాలు మనకి. ఈ డబ్బు తీసుకుపోయి రెట్టింపు కావాలని స్టాక్ మార్కెట్లో పెడితే ఆడ ఉంటాయన్నా చెప్పు? ఈ రోజులు ఉండొచ్చు, తగ్గొచ్చు, పెరగొచ్చు, పోవచ్చు. దానికి బాధ్యులు ఎవరు? మనం ఎంచుకునే దారి మంచిది కాదు, మనం పోయే మార్గం మంచిది కాదు, మనం వేసే అడుగు మంచిది కాదు. కరెక్టా కాదని రెండు మూడు సార్లు క్లారిఫై చేసుకొని కరెక్ట్ కనుక్కొని దారి అడుగు వేయాలి. ఇంత వ్యవసాయం చేస్తున్నాను నేను కూడా, లాస్ వస్తుందని తెలుసు, ఒకసారి లాభం వస్తుందని తెలుసు. లాభం రావచ్చు, లాస్ రావచ్చు, తప్పదుగానే రైతుకి అనేది తప్పదుగా. వ్యవసాయం మన తప్పదుగా అన్నా.
నువ్వు కూడా ఆలోచించు కొద్దిగా. సూటిగా అడుగుతున్నాను నేను, నేను కష్టం చేసి సొమ్మే కానీ అది నాకు యాంచి రాలేదు, యాంచి అయితే నాకు రాలేగా. నాకు యాంచు ఎవడో ఇచ్చిండు, ఏదో వచ్చింది, నేను వచ్చింది, నేను కష్టపడకుండా వచ్చింది అని కాదు కన్నా. నేను ఆరు నెలలు వెనకంగా పొలం చుట్టూ తిరిగి, వరాల మీద తిరిగి, గట్లు తిరిగి, గడ్డి కోసి, మిషన్ కోసి, కుప్ప కూర్చి, కట్టెలేసి, అమ్ముకొచ్చి, చేసి పెట్టి, బస్తాలు వేసి, మిల్లుకేసి అమ్మితే అప్పుడు పొట్టి గింజ పొడి గింజ ఎన్ని ఎన్నైనా ఎన్ని కష్టాలన్నా. వాన వస్తుంది వాన కోసం మబ్బు పట్టలు కాసి, ఇది కాసి, అది కాసి, ఇది కాసి సంపాదిస్తే అట్ట చేసి సంపాదించారు కూడా ఐదు యాభై వేలు లాస్ వచ్చింది నాకు. దానికి నేను ఏం చేసి చెప్పానా? నువ్వు ఆలోచించు కొద్దిగా అన్నా. నువ్వు సంపాదించినవు, నువ్వు కష్టపడే వ్యక్తివి నాకు అర్థమైపోయింది. కానీ మనం కూడా మనం వెళ్ళే మార్గం మంచిదా కాదా, వస్తే రావని ఆ రూపాయి రూపాయి దాచిపెట్టి చేస్తే, ఆ పని చేస్తే అంత లాస్ రాకపోను. I'm sorry అన్న, నువ్వేం బాధపడకు, నిన్నేం ఎత్తి పొడుస్తలేను, నిన్నేమైనా ఇబ్బంది అంటాను. ఒక సొంత తమ్ముడు లెక్క, బ్రదర్ లెక్క నీకు సలహా ఇస్తున్నా. ఎందుకంటే నువ్వు ఆ డబ్బు కష్టపడి సొమ్ము చేయబడికి నీకు సలహా ఇస్తున్నా. రావచ్చు అన్న, ఒకసారి ఒకసారి లాస్ రావచ్చు, ఒకసారి లాభం రావచ్చు, చెప్పలేం. కానీ బ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు లాస్ వచ్చిందని నీకు బాగా అనిపించింది, ఇంక తగ్గిపో, ఇంక పెట్టక. ఇంకా అల్లా మనం ఆకాశానికి నిచ్చెన వేయొద్దు, ఆకాశానికి మార్గం వేయొద్దన్నా. మన కష్టాన్ని తగ్గట్టే, మన మన డబ్బు తగ్గట్టే మన కష్టాన్ని మలుచుకొని తిరిగి బతకాలి ఈ రోజులల్లో. అత్యాశకు పోవద్దు, ఒకటే మాట. ఇలా నీ అత్యాశకు పోవాలంటే ఈ పాటికి ఎంత లాస్ వచ్చినా ఇప్పుడు అట్ట మన నీటి నిజాతి కష్టపడి చేస్తేనే యాభై వేలు లాస్ వచ్చింది నాకు. నేను ఏం చేసి చెప్పు మరి, ఏం బాధపడకన్నా. సరేనా, ఒకవేళ స్టాక్ మార్కెట్ నీకు ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ ఒకసారి ట్రై చేయి, నువ్వేం బాధపడకు. ఎందుకంటే ఒకసారి కష్టపడి సొమ్ము చేయబట్టి కళ్ళ ముంగల పోతుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుందో నాకు తెలుసు. అది నాకు మస్తు బాధ అనిపించింది. నేను నేను బాధపడ్డ వ్యక్తిని, నేను ఒక డబ్బున్న వ్యక్తిని కాదు. నేను కష్టపడి పైకి వచ్చిన వాడిని, పైకి వస్తున్నా అనుకుంటున్నా కానీ రాలేకపోతున్నా. యాభై వేలు లాస్ వస్తే ఏందన్నా, ఆరు నెలలు తిరిగాక కూడా నా కష్టం పోయింది, బండి పెట్రోల్ పోయింది, నేను తిరుగుడు, జనాన్ని ఎక్కించుకోపోడు, తీసుకొచ్చుడు, కోసుడు కోసుడు వెనకల్చు, నాకు యాభై వేలు మీద పడ్డా కూడా నాకు ఏమనిపించిందంటే ఇక తప్పదు, దాన్ని ఏం చేస్తాం, నెక్స్ట్ టైం బెటర్ అనుకుంటాం అంతే. ఇప్పుడు రైతు అనేవాడికి కష్టం మీద పడుతూనే ఉంటుంది, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఓకే అన్న, నువ్వేం కూడా టెన్షన్ పడకు, నీకు కూడా ట్రై చేయి ఈసారి, అంతా దేవుడే ఉండు. మళ్ళీ ఒకసారి ట్రై చేయి, నీకు అనిపిస్తే ఒకసారి అనిపిస్తే ట్రై చేయి, లేకపోతే వదిలేయి, నీ ఇష్టం అన్నది. నీ మార్గాన్ని నేను తప్పు పట్టాను, ఎవరి ఇష్టం వాళ్ళు. ఎందుకంటే నాకు అల్లా నచ్చలేదన్న నాకు ఆలోచన ఏంటంటే స్టాక్ మార్కెట్ అనేది కొద్దిగా ఒకసారి అటు ఇటు కావచ్చు, లేదా అటు ఇటు ఇటు ఎటైనా కావచ్చు. సరే వస్తే అదే పైకి వద్దుగా అన్న ఒకళ్ళు తగిలితే, కానీ అది అటు ఇటు చెప్పలేము, బొమ్మ బొరుసు లెక్క ఉంటుంది అది. ఓకే అన్న, I'm sorry అన్న, నేను ఎత్తిపోసాను నీకు వీడియో చేయలేదు నీకు ఇది. ఎందుకంటే ఇంత కష్టపడవు కదన్నా, కష్టపడి సొమ్ము దాంట్లో ఎందుకు పెట్టినావన్నా, వేరే మార్గం లేదా, వేరే ఆలోచన లేదా, వేరే చిన్న బిజినెస్ పెట్టుకునేంత ఆలోచనలా ఉండకపోయింది కొద్దిగా అని సలహా ఇచ్చిన ఒక తమ్ముడు లెక్క, ఏమి అనుకోకన్నా. ఓకే అన్న, నువ్వేమనుకోకు, బాయ్, సారీ అన్న.